ప్రార్థన చేయండి. మా ఆత్మీయ స్థితిని దీవించండి. మా బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వండి అయ్యా. ప్రతి స్త్రీల కూడా నిండుగా మీరు కల- కలపండి నాయన. నేను ఏ విషయంలో ఆటంకాలు రాకూడదని ప్రార్థన చేసుకోండి. వాక్యం ద్వారా కుటుంబాలు కట్టబడితే అంత మేలు కలుగుతుంది. దేవుని ప్రభావం చేత నువ్వు తాకబడతావు, నీ బలహీనతలు పోతాయి. అటువంటి సమయాన్ని నువ్వు యేసునామం సుందర నామం, యేసు యేసునామం సుందర నామం, యేసునామం మధురం మధురం, జుంటె తేనె కంటే మధురం. శాపములను తొలగించు నామం, పాపములను క్షమించు నామం, స్వస్థపరచును యేసునామం. నిన్న నేడు ఏకరీతిగున్న నామము, సుందర సుందర నామం, యేసుని నామం. హల్లెలూయా. సుందర సుందర నామం, యేసుని నామం. హల్లెలూయా. సుందర సుందర నామం, యేసుని నామం. అద్వితీయ నామం, అతిశయం యేసుని నామం. హల్లెలూయా. సుందర సుందర నామం, యేసుని నామం. ఆర్భటించే నామం, ఆరాధించే నామం, అతిశయ నామం, ఆరాధించే నామం, అతిశయ నామం, ఆర్భటించే నామం, ఆరాధించే నామం, అద్వితీయ నామం, సుందర సుందర నామం, యేసుని నామం. గ్లోరీ గ్లోరీ గ్లోరీ. సుందర నామం, యేసు నామం, మధురం మధురం, చుంటె తేనె కంటే మధురం. యేసు నామం సుందర నామం మధురం. శాపములను తొలగించు నామముల కన్నా పై నామము, నిన్న నేడు ఏకరీతిగున్న నామము, అన్ని నామముల కన్నా పై నామము, నిన్న నేడు ఏకరీతిగున్న నామము, సుందర సుందర నామం, యేసుని నామం. హల్లెలూయా. నామం, అన్ని నామముల కన్నా పై నామము, నిన్న నేడు ఏకరీతిగున్న నామము, అన్ని నామముల కన్నా పై నామము, నిన్న నేడు ఏకరీతిగున్న నామము, సుందర సుందర నామం, యేసుని నామం. గ్లోరీ గ్లోరీ గ్లోరీ. సుందర సుందర నామం, యేసుని నామం యేసునామం, యేసునామం మధురం మధురం, యేసునామం సుందరం సుందరం, తింటే తేనె కంటే మధురం. అన్ని నామముల కన్నా పైనామము, నిన్న నేడు ఏకరీతిగున్న నామము. అన్ని నామముల కన్నా పైనామము, నిన్న నేడు ఏకరీతిగున్న నామము. సుందర సుందర నామం యేసుని నామం. హల్లెలూయా. సుందర సుందర నామం యేసుని నామం. హల్లెలూయా. సుందర సుందర నామం యేసుని నామం. సుందర సుందర నామం యేసుని నామం. Glory, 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 glory. సుందర సుందర నామం యేసుని నామం. అందరూ పాడతాం యేసు నామం. సుందర సుందర నామం యేసుని నామం. Glory, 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 glory. సుందర సుందర నామం యేసుని నామం. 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 హల్లెలూయా. యేసయ్యా అనే నామములో శక్తి ఉంది నాయన. నీ నామం ఉచ్చరించడంలో బలము ఉంది నాయన. నీ నామం ఉచ్చ ఉచ్చరించడంలో శక్తి ఉంది నాయన, మహిమ ఉంది నాయన. నీ నామం అద్వితీయ నామం నాయన. నీ నామం అన్ని నామముల కన్నా పైనామమయ్యా. నీ నామమును బట్టి మేము స్వస్థత పొందుతున్నాం. నీ నామమును బట్టి మేము ఎన్నో కార్యాలు పొందుతున్నామయ్యా. తండ్రి, మా కొరకు వచ్చిన గొప్ప దేవుడు నాయన. అయ్యా, నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, మమ్మల్ని కాపాడుతున్న దేవుడు నాయన. నీ రెక్కల మీద మోస్తున్న దేవుడు నాయన. అయ్యా, నీకేమి రుణం తీర్చుకోగలం నాయన. ఎన్నో అపాయాలను తప్పించవయ్యా. ఆలోచన ఇచ్చిన దేవుడు నాయన. ఉపాయము కలగజేసిన దేవుడు నాయన. నీకే స్తోత్రాలు నాయన. చెప్పాలందరూ స్తోత్రాలు చెప్పండి. ఓన్లీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెప్పండి. రెండు చేతులెత్తి స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మాటిచ్చి ఎన్నడు తప్పలేదు, మాట చేయబుతాలు చేసేటోడు. మాటిచ్చి ఎన్నడు తప్పలేదు. ఓటమెరుగని మహాదేవుడు ఓడనివ్వడు నిన్ను ఎన్నడు. ఓటమెరుగని మహాదేవుడు ఓడనివ్వడు నిన్ను ఎన్నడు భయపడనే వద్దు, నిన్ను చూపనే వద్దు. ఇది యేసు ఇచ్చు వాగ్దానము, ఇది యేసు ఇచ్చు వాగ్దానము. నీ యుద్ధములన్నీ తానే చెయ్యగా, నీ యుద్ధములన్నీ తానే చెయ్యగా, ఊరక నిలచి చూడు గొప్ప రక్షణ, ఊరక నిలచి చూడు గొప్ప రక్షణ. భయము ఇది యేసు ఇచ్చు వాగ్దానము. అడ్డొచ్చు సంద్రాన్ని చీల్చేస్తాడు, అందరినీ క్షేమంగా చేరుస్తాడు. అడ్డొచ్చు సంద్రాన్ని చీల్చేస్తాడు, అందరినీ క్షేమంగా చేరుస్తాడు. శత్రువుని కను కనబడనంతగా యేసయ్య నీకు జయమిస్తాడు. ఆమేన్. శత్రువుని కను కనబడనంతగా యేసయ్య మనకు జయమిస్తాడు. భయపడనే వద్దు, నిన్ను చూపనే వద్దు. ఇది యేసు ఇచ్చు వాగ్దానము, ఇది యేసు ఇచ్చు వాగ్దానము. నీ యుద్ధములన్నీ తానే చేయగా, నీ యుద్ధములన్నీ తానే చేయగా, నీ యుద్ధములన్నీ తానే చేయగా, నీ యుద్ధములన్నీ తానే చేయగా, ఊరక నిలచి చూడు గొప్ప రక్షణ, ఊరక నిలచి చూడు గొప్ప రక్షణ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ సంవత్సరం మన జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. అడ్డుగా ఉన్న సంద్రాన్ని ఎన్నో దాటించిన దేవుడు ఆయన ఇంకా దేవుడు సజీవుడిగా ఉన్నాడు. ఆయన ఇంకా మన ప్రార్థనలు ఆలకిస్తున్నాడు. ఇంకా మన కన్నీరు చూస్తున్న దేవుడు, మన బాధను చూస్తున్న దేవుడు, మన యుద్ధములన్నీ తనే జరిగిస్తాడు. మనము చేయవలసిందల్లా ఊరక నిలుచుని చూడడమే. నువ్వేమి కూడా నువ్వు గొడవ పెట్టుకోవద్దు, నువ్వేమి యుద్ధము చేయొద్దు, నువ్వెవరిని పలికించినా ఆ మాట నా జీవితంలో నెరవేర్చు, నువ్వే సాక్ష్యం చెప్పబోతున్నావు రేపు. హల్లెలూయా, హల్లెలూయా. పలికించిన దేవుడు, ఈ వాగ్దానం చేస్తున్న దేవుడికి స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి. అందరికీ విశ్వాసంతో చెప్పండి. విశ్వసించువాడు కలవరపడడు.
భీకర శూరుడా, అత్యంత బలవంతుడా, అసమానుడా, భీకర శూరుడా, అత్యంత బలవంతుడా, యేసయ్యా, యేసయ్యా, చనిపోయిన ప్రధాన యాజకుడా, యేసయ్యా, యేసయ్యా, దరిచేరుచున్న నాదు నాయకుడా, యేసయ్యా, యేసయ్యా, ప్రధాన యాజకుడా, జయ గీతం పాడాలిగా, యేసయ్యా, యేసయ్యా, చనిపోయిన ప్రధాన యాజకుడా, యేసయ్యా, యేసయ్యా, సరిచేయుచున్న నాదు నాయకుడా, యేసయ్యా, యేసయ్యా, చనిపోయిన ప్రధాన యాజకుడా, యేసయ్యా.
కుమ్మరించాలి, కన్నీరు విడవాలి, రోదన ధ్వని చేయాలి. నీ కలిగిన దాన్ని దేవుని సమర్పించుకునే స్త్రీగా నీవు ఉండాలా. నువ్వెంత సమర్పించుకుంటావో అంతగా ఆశీర్వదించబడతావు. వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోండి అందరూ కూడా. ఐదు నిమిషాలు అందరూ ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకోండి. నువ్వు వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన నీకు ఆశీర్వాదం అవుతుంది.
నా కుమార మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన తండ్రి ప్రభా. అయా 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 నా ప్రభా, అయా నడిపించబడ నేను ఉండాలి ప్రభా. యేసయ్యానికే స్తోత్రం నాయన. అయా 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 తండ్రి ప్రభా, అయా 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 నా ఆయా ఆయా మా ఆత్మీయతకు సహవాసం కలిగే స్త్రీలుగా మేము ఉండాలి ప్రభా. యేసయ్యానికే స్తోత్రం నాయన. ప్రభు యేసయ్య మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. అయా అయ్యా నీకు వందనాలు ప్రభా. అయా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. దావి కుమారుడు అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. అయా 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 దయగలిగిన దేవ దయచూపండి ఆయన తండ్రి ప్రభా. అయా తండ్రి ప్రభా, అయా అయా మా జీవితాలు మీ చిత్తం ప్రకారం జరగాలి నాయన. అయా మీ చిత్తానుసారం మా జీవితాలు నడిపించబడాలి ప్రభా. యేసయ్యానికే స్తోత్రం అయా, స్తోత్రం అయా, స్తోత్రం అయా, స్తోత్రం అయా, స్తోత్రం నాయన తండ్రి ప్రభా. అయా మీరు మేము ఎక్కడైనా తప్పిపోతున్నామేమో ప్రభా. అయా తప్పిపోయిన వారిగా మేము ఉండకూడదు ప్రభా. అయా నీ మందలో మేము ఉండాలి ప్రభా. యేసయ్యానికే స్తోత్రం అయా, స్తోత్రం అయా, స్తోత్రం అయా, స్తోత్రం నాయన. అయా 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 నీ కృప దయచేయ్. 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 యేసయ్యానికే స్తోత్రం.